అదే.
బ్రహ్మాండంగా ఉంది సార్ ఇవాళ. చెప్పడం అనేది చాలా గ్రేట్గా ఉంది.
మీ మాట వినిపించట్లేదు, గట్టిగా రావట్లేదు నారాయణమూర్తి గారు.
శ్రీ గురుభ్యో నమః.
నమస్కారం. ఎవరు
నమస్కారం.
ఎవరు మాట్లాడుతున్నారు?
నినాదాంజనేయంలో మహాకవి భారవి.
సాధనాలు అలా అవలంబించాలని చెప్పడం అనేది చాలా బ్రహ్మాండంగా ఉంది. మామూలుగా అందరూ చిట్కా వైద్యాలు ఇంకోటి ఇంకోటి చెప్తుంటారు. ఓ బ్రాహ్మణు తీసుకెళ్ళి వాడిని ఒక ఏదో మంత్రం చేసుకో ఇది అన్నారు కదా, దానికి ఎంత ప్రాధాన్యం ఉందో ఈ దీంట్లో అర్థమైంది సార్. పంచమనువకలు.
సంతోషం. అయితే ఈ సందర్భంలో ఇంకొక మాట కూడా చెప్తానండి. మా గురుగారు సుబ్రహ్మణ్య శాస్త్రి గారిని ఆయన అవధానంలో ప్రతి వాళ్ళకి ప్రతి ప్రాబ్లంకి సొల్యూషన్ ఉందని చెప్పకు ముందర. ప్రతి ప్రాబ్లమ్స్ 3 రకాలు గుర్తెట్టుకో. ఇది వార్నింగ్గా చెప్పారండి, చాలా సీరియస్గా చెప్పారు. మనం తెలియక ప్రతిదీ ఇందాక ఆ నిర్వచనం చేసాము, ఇంకో ఫలానా ఈ ప్రాబ్లం ఆ మొత్తం చదవండి లేదని చెప్పారు ఆయన. మొత్తం 3 రకాల ప్రాబ్లమ్స్, 3 రకాలు. లెవెల్ 1 ప్రాబ్లమ్స్, ఆ ప్రాబ్లం వస్తుంది, అంతమంది నీకు ఆ ప్రాబ్లం లేదు, నీకు ప్రాబ్లం వచ్చింది, నువ్వు ఏమైనా చెయ్యి చెయ్యకపోతే కొన్నాళ్ళు ఉండి తీరుతుంది, అదే వెళ్ళిపోతుంది కొన్నాళ్ళకి. నువ్వేం చేయకపోయినా వెళ్ళిపోతుంది, చేసినా అంతే అన్నాడు అనుభవించాల్సిందే. ఎగ్జాంపుల్ ఏంటంటే రొంప కోల్డ్ వచ్చిందండి. కోల్డ్ వస్తే మందు తీసుకుంటే 1 వీక్, మందు తీసుకోకపోతే 7 రోజులు అండి. రొంపకి మందు వేసుకున్నా మందు వేసుకోకపోయినా వారం రోజులు అనుభవించాల్సిందేట. అది ఆ రకం చెప్పేవారు. అది లెవెల్ 1. నువ్వేం చెయ్యి చెయ్యకపో అది కొన్నాళ్ళు అది వెళ్ళిపోతుంది. అది అనుభవించే ఆ తట్టుకునే శక్తి ఉండాలంటే ప్రాబ్లం యొక్క ఇంటెన్సిటీని బట్టి. రెండో రకం ప్రాబ్లమ్స్ ఆయన చెప్పింది ఏంటంటేనండి, ప్రాబ్లం వస్తుంది, నువ్వు దానికైనా పరిహారం చేస్తేనే ఆ ప్రాబ్లం సాల్వ్ అవుతుంది, లేకపోతే అవదయ్యా. అయితే ఏది అది మనకు తెలియదు, నువ్వు పరిహారం ప్రయత్నం చేసి తీరాల్సిందే ప్రాబ్లం వస్తేను. దానికి కొన్ని ఉదాహరణ చెప్పారండి. మూడో రకం లెవెల్ 3 ప్రాబ్లం వచ్చింది, నువ్వు ఏం చెయ్యి నీ ప్రాబ్లం సాల్వ్ అవ్వదు, అనుభవించవలసిందే. అయితే ఇప్పుడు అది లెవెల్ 1 అయితే పర్వాలేదు, కొన్నాళ్ళు పోతుంది అనుకుంటాం. అది లెవెల్ 2 లెవెల్ 3 అని నాకు ఎలా తెలుస్తుందని అని అడిగాను. ఇప్పుడు అది ప్రాబ్లం మనం చేస్తే పోతుందని అన్నారు, అది చేస్తే పోయే ప్రాబ్లమా, చేసినా కానీ అనుభవించాల్సిన ప్రాబ్లమా? లెవెల్ 2 అది దాంతో నీ ప్రమేయం నువ్వు చేస్తూ ఉండంతే. ఏం చేయాలో అటువంటి వాడికి అది చేస్తూ ఉండు. నీ అదృష్టం బాగుందో నీకు సాల్వ్ అవుతుంది, సాల్వ్ అవ్వకపోతే నువ్వు లెవెల్ 3 ప్రాబ్లం అని అనుకో. అంటే ఉదాహరణలు ఏమైనా ఉన్నాయా అని చెప్పారండి ఆయన.
లెవెల్ 2కి దశరథుడికి మామూలుగా సంతాన ప్రాప్తి లేదు. 60,000 సంవత్సరాలు పరిపాలన చేశాడు. 363 భార్యల, పిల్లలు లేరు, వృద్ధాప్యం వచ్చేసింది, ఇంకా స్కోప్ లేదు కూడా అతనికి. అటువంటి పరిస్థితుల్లో అతని ప్రాబ్లం ఉంది, సంతానం లేదు అనే ప్రాబ్లం ఉంది. వశిష్ఠ అన్నాడు, వశిష్ఠ మహర్షిని అడగలేదు ఈయన. వశిష్ఠ మహర్షిని ఆయన ఏమన్నాడు, అశ్వమేధ యాగం చేయవయ్యా నువ్వు అన్నాడు. అశ్వమేధ యాగం చేస్తూ అది ఒకటి సరిపోదు, పుత్రకామేషి కూడా చేయాలి అన్నాడు. దానికి నువ్వు సరిపోవు, మేము సరిపోం, దాన్ని మళ్ళీ ఋష్యశృంగ మహర్షిని పట్టురావాలన్నాడు. అంటే సాధన సంపత్తి ఎంత ఏర్పరచుకుంటే అంటే ఋష్యశృంగుని పట్టుకొచ్చారు, అశ్వమేధ యాగం అంతా చేశాడు, పుత్రకామేషి చేశాడు, సంతానం చక్కటి సంతానం కలిగింది. ఆయన అశ్వమేధ యాగం చేయలేదు, సంతాన ప్రాప్తి లేదు, అనుభవించవలసింది. అది రెండో కేటగిరీ అండి. ఇంక లెవెల్ 3 ప్రాబ్లం, అది కూడా మళ్ళీ రామాయణంలోనండి. శ్రీరాముడికి అరణ్యవాసం, ఈయన శ్రీరామ దశరథుడు, ఆ ఘట్టం చూడండి ఒక్కసారి ఎంత వివరంగా మనకి ఎంత చక్కగా సమన్వయం కుదురుతుందో. శ్రీరాముడు అరణ్యానికి వెళ్ళే ముందుట వారం రోజులు ముందర, అంటే ఇంకా ఎంత ఏం చేసినా సరే సాల్వ్ అవదండి ప్రాబ్లం, అనుభవించవలసిందే. ఆ కేటగిరీ చెప్తున్నానండి. అరణ్యానికి వెళ్ళి ఆ ముహూర్తం ఏది పట్టాభిషేకం చేద్దాం అనుకున్నాడో వారం రోజుల ముందర దశరథుడి ఒక కల వచ్చిందిటండి. ఆ కలలో తాను పోతున్నట్టుగా కల వచ్చిందండి. అది పీడకలే, తానే పోతున్నట్టుగా. ఇదేమిటి ఇలాంటి కల? అది చదువుకున్నవాడు, జ్యోతిష్ శాస్త్రం చదువుకున్నటువంటి వాడు, అతను అన్ని శాస్త్రాలు చదువుకున్నటువంటి వాడు. ఆ చదువుకున్నాడు ఇలాంటి కళ వస్తే వాడు వారం రోజులు పోతాడని ఎక్కడో రాసిందండి. ఫస్ట్ డౌట్ స్టార్ట్ అయింది. ఓహో నా ఆయుష్కాలం అయిపోతుందన్నమాట, అంచేత ఆయన అలర్ట్ అవ్వాలి అనుకున్నాడు. ఏమిటి రాజు చేసిన కర్తవ్యం ఏమిటి? వెంటనే యువరాజుని ఎవడో నిల్చోబెట్టాలి. అంచేత అన్నిటికంటే విషయం ఏంటంటే శ్రీరాముడు. అంచేత అయితే ముందర వెంటనే వచ్చేయలేదు, ఏదో చూద్దాం ఏమో ఈ కళ పెద్దది యాక్సెప్టబులో రిలయబులో కాదో తెలియదు, కన్ఫర్మ్ చేసుకోవాలి ముందర కళలో వచ్చిన విషయాన్ని. అందుకు అతని దగ్గర సిద్ధాంతులు చాలామంది ఉన్నారు, పంచాంగకర్తలు వాళ్ళును, వశిష్ఠుడు ఒకటే కాదు చాలామంది ఉన్నారు. ఒక ఆయన్ని కాన్ఫిడెన్షియల్గా పిలిచాడు ఓ సిద్ధాంతి గారిని. తనది అని చెప్పకుండా ఆ జాతకం ఆయనకి ఇచ్చి, ఏమంటే ఈ జాతకుడి యొక్క పరిస్థితి ఎలా ఉంటుంది అని అడిగేటండి. తనదని చెప్పలేదు. ఆ అవతలకి ఏమంటే మీద అడగడం సాహసించలేదు. రాజుగారిని ఎవరు ఎదురు ప్రశ్న వేయమండి, చెప్పింది చేయడం ఎక్కడంతే. జాతకం ఎలా ఉంటుందని చెప్పమన్నాడు. ఏమండి ఈ వ్యక్తి ఒక వారం రోజుల్లో నిష్క్రమించే అవకాశాలు కనిపిస్తున్నాయండి అని అన్నట్టు. ఆ కళ వచ్చిన విషయం ఇతను ఏం చెప్పలేదు రెండో వాడికి, ఈ సిద్ధార్థ గారు చెప్పలేదు. ఆయన ఈ జాతకం ఎలా ఉంటుందని అడిగాడు అంతే. ఈ వ్యక్తి వారం రోజుల్లో వెళ్ళిపోవచ్చండి అన్నాడు.
అని చెప్పాడు. ఆయన పంపించేశాడు. అంటే ఇప్పుడే రెండు ఈవెంట్స్ అయ్యాయి. ఇంకా సరిపోలేదండి, ఇంకో సిద్ధాంతిగాన్ని పిలిచాడు ఇప్పుడు మూడో ఆయన్ని. ఆయన ఏమన్నట్ట, మన దేశానికి కూడా జాతకం ఉంటుందండి. మనకి పంచాంగ జగల్లగ్నం అని వేస్తుంటారు చూసారో లేదో. భారతదేశానికి కూడా మనకి ఇండిపెండెన్స్ వచ్చిన టైం బట్టి దానికి లగ్నం ఉంటుందండి. దేశం యొక్క చరిత్రకి అన్ని దేశాలకి ఉంటుంది. దాన్ని జగజ్జాతకం అంటుంటారు. అయోధ్య నగరం, ఆ అయోధ్య రాజ్యం ఏదైతే ఉందో ఈ రాజ్యానికి సంబంధించినటువంటి జాతకం ఉందిటండి. ఇంకో సిద్ధాంతకాన్ని పిలిచి ఆ జాతకం ఇచ్చేటండి. రాజ్యానికి సంబంధించిన జాతకం అది. ఏమయ్యా ఇది ఈ జాతకం ఎలా ఉంటుందో చూడవయ్యా అన్నట్ట. ఆయన చూసి ఈ రాజ్యానికి ఒక వారం రోజుల్లో రాజు లేని పరిస్థితి ఏర్పడేట్లా ఉందండి అన్నట్టు ఆయన. అదండి, ఈ రాజ్యానికి వారం రోజుల్లో రాజు లేని పరిస్థితి ఏర్పడేట్లా ఉందన్న. ఇంకా కన్ఫర్మ్ అయిపోయింది అతనికి. ఒకళ్ళు కాదు ముగ్గురు చెప్పిన తన కళ, రెండోదేమో ఇందాక చెప్పింది జాతకుడు తన జాతకం, మూడో దేశీ జాతకం. వెంటనే ఇతను అలర్ట్ అయిపోయాడండి. అయిపోయి అంటే ఏంటంటే తనకు కావాల్సిన ఏంటంటే తను పోతాడని నిర్ణయం ముందరే తెలిసిపోయింది అతనికి, దశరథుడికి తెలిసిపోయి ఇప్పుడు నెక్స్ట్ కర్తవ్యం ఏమిటి? ఇప్పుడు బాగా చదువుకున్నటువంటి వాడు వెంటనే సక్సెస్ అని అక్కడ నామినేట్ చేసి వెళ్ళిపోవాలి. శ్రీరాముడు అతనికి పట్టాభిషేకం, అతను చాలా ఇష్టమైనటువంటి, తను బతుకుండగా రాముడిని రాజుగా చూసుకుందామని యువరాజుగాను చూసుకుందామని కోరుకుంది. చాలా ప్రియమైనటువంటి వాడు రాముడు దశరథుడికి, అందరికీ తెలిసిందే, కథ చెప్పక్కర్లేదు. అందుకోసం ఇక్కడ ఇప్పుడు ముహూర్తం ఎన్నాళ్ళు టైం ఉంది, ఇంకా అప్పుడే 2-3 రోజులు గడిచిపోయింది ఈ సిద్ధాంతం అందరినీ కాలక్షేపం చేయడంతో. ఇంకా 4 రోజులు టైం ఎంతో ఉంది. ఇప్పుడు ముహూర్తాల కోసం వశిష్ఠ మహర్షి అడిగాడు అనుకోండి, పొరపాటునే ఏమయ్యా ఇప్పుడు మూఢం నడుస్తుంది, ఇప్పుడు ముహూర్తాలు లేవని అనుకోండి, చచ్చిపోతాడు ఈయన కాస్త. మూఢాలు నడుస్తున్నాయి, ముహూర్తాలు లేవు, పంచాంగంలో ముహూర్తాలు లేవు, ఇప్పుడు ముహూర్తాలు ఎలా పెట్టమంటావు నువ్వు అని అన్నాడు అనుకోండి, ఎదురు చెప్పలేడు. అందుకోసం సైలెంట్గా ఈయనే ముహూర్తం పెట్టేశాడండి. శ్రీరాముడి పట్టాభిషేకాన్ని ముహూర్తం వశిష్ఠుడు పెట్టలేదు, దశరథుడు పెట్టాడు. దానికి పెద్ద డ్రామా ఆడాడు, పెద్ద డ్రామా ఆడాడు. ఇది ఎలా తాను పెట్టినట్టుగా ప్రజలకు అనిపించకూడదు, సహజంగా జరిగిపోయినట్టు అనిపించదు. దానికోసం చేయండి. మొన్నటి పొద్దున ఏదో మనకి సిటీ కౌన్సిల్ మీటింగ్ అంటుంటారు సార్, కౌన్సిలర్స్ మీటింగ్. అలాగా అయోధ్య నగరంలో ఉండేటువంటి ప్రముఖులందరినీ సభకు పిలిచాడండి. మంత్రుల్ని అందరినీ కూడా, మహర్షుల్ని అందరినీ పిలిచాడు. ఆ వచ్చినటువంటి వాళ్ళల్లో వశిష్ఠుడు ఉన్నాడు, వామదేవుడు ఉన్నాడు, మిగతా మహర్షులు అందరూ ఉన్నారు. ఓ పక్కనే సుమంత్రుడు ఉన్నాడు, మంచి తెలివైనటువంటి వాడు. ఊళ్ళో ఉన్నటువంటి పెద్దవాళ్ళందరూ వచ్చారు. ఈ సింహాసనం కూర్చున్నాడు ఈయన. మెల్లగా ఓ డైలాగ్ స్టార్ట్ చేశాడండి.
నన్ను మీరు చాలా కాలం చూస్తున్నారు, నేను మిమ్మల్ని చూస్తున్నాను, ఇంకా నాకు చూపు తగ్గుతోందయ్యా, ఒంట్లో ఓపిక తగ్గుతోంది, మిమ్మల్ని వదిలిపెట్టలేకపోతున్నాను అంటూ మెల్లగా స్టార్ట్ చేశాడు. వెంటనే అందులో ఒకడెవడో, మహారాజా మన రాముడు ఉన్నాడు కదండి, అతను పట్టాభిషేకం చేసేయండి, మీ పక్కనే ఉంటాడు, ట్రైనింగ్ అయినట్టు అవుతుంది, కొంత బాధ్యతను ఇచ్చినట్టు అవుతుంది, మీకు కాస్త అలసట తగ్గినట్టు ఉంటుంది అని వాళ్ళ చేత ఈ మాట అనిపించాడండి. సభలో ఉన్నటువంటి వాళ్ళు అన్నారు ముందర, మన రాముడు యువరాజ పట్టాభిషేకం చేస్తే బాగుంటుంది కదా అని అనిపించాడు. చాలా డైలాగ్ స్టార్ట్ చేశాడండి. ఏమిటో మీరంతా నన్ను మొహమాట పెట్టేస్తున్నారు, చూడండి చూడండి మాట తన లోపల అదే కోరిక, రాముడి పట్టాభిషేకం చేశారు. సరే అయితే గురుగారు వీళ్ళందరూ అడుగుతున్నారు కదా, అంచేత రేపు పొద్దున మనం రాముడి పట్టాభిషేకం చేసేద్దామండి, మీరు ఏర్పాట్లు చూడండి అన్నాడు. వశిష్ఠుడు పక్కనే కూర్చుని ఉన్నాడు. గురువుగారు వాళ్ళు అంటున్నారు రేపు బాగుందా ఇంకో రోజు బాగుందా అని అడగట్లేదు, అవకాశం ఇవ్వట్లేదు. ఇతను తనకి తెలుసు తన టైం లిమిట్ అయిపోతుంది. అక్కడ మర్యాదలు రెండు ఉన్నాయండి, రాచ మర్యాద, గురు మర్యాద. గురువుగారు ఒక మాట కనుక చెప్తే దాన్ని అనుసరించడం తప్ప దాన్ని ధిక్కరించకూడదు. సైమిల్టేనియస్గా రాజాజ్ఞ, రాజుగారికి ఒక మాట చేయమంటే అది అవతల చేయవలసిందే, దాన్ని మళ్ళీ ధిక్కరించడానికి లేదు. ఇప్పుడు ఏం చేశాడు? రాజాజ్ఞను వాడేసాడండి ఇక్కడ, ఆ ఆప్షన్ వాడుకున్నాడు. గురుగారు రేపు ముహూర్తాన్ని ఏర్పాట్లు చూడండి, ఏర్పాట్లు చూడాలి తప్ప ఏమయ్యో ఇప్పుడు ముహూర్తం లేదయ్యా అప్పుడు ఆయన మాట అనడానికి వీలేదని ఆయన అవకాశం లేకుండా మాట్లాడేసాడండి దశరథుడు. ఏమండి ఏమైంది చివరికి ఆవేళ ఇగో మన రాముడికి నక్షత్రం పునర్వసు నక్షత్రం కదా, రేపు పుష్యమి, ఎల్లుండి పొద్దున పుష్యమి నక్షత్రం అండి అని చెప్పి ఆ రాముడికి చెప్పేద్దాం, వాడు ఉపవాసం ఉండమని చెప్పి మొత్తానికి చెప్పేద్దాం, మీరు ఏర్పాటు చేసేసేయండి, సంపత్తారలో చేస్తే మనకి బ్రహ్మాండంగా ఉంటుంది. ముహూర్తం తార కూడా తానే నిర్ణయం చేసి చెప్పేసాడు, పుష్యమి నక్షత్రంతో చేసేద్దాం అన్నాడు. అయ్యిందా? అవలేదండి. అనుభవించవలసిందే కర్మ. కైక దగ్గర అడ్డపడిపోయింది మొత్తం విషయం అంతాను. అంచేది ఎందుకు చెప్తున్నా అంటే, ఎవరు కొన్ని కొన్ని ప్రాబ్లమ్స్ వస్తే ఎంత ప్రయత్నం ఏమండి, వశిష్ఠుడు ఉండగా అసలు మామూలుగా కథ అడ్డతిరగేటండి. వశిష్ఠుడు ఉండగా లేదు, ఆయన కూడా తెలుసు ఇదంతా జరగబోయే కాలం యొక్క మహిమలో అంతర్భాగంగా మాట్లాడుతున్నాడు దశరథుడు అనుకుంటాడు ఆయన. మనం ఎదురు చెప్పకూడదు అంతే, సైలెంట్గా కూర్చున్నాడు ఆయన, ఎదురు చెప్పకూడదు అక్కడ, ఆయన చేస్తూ కూర్చున్నాడు అంతే, ఆయన తెలుసును. ఇలాగా మనం లెవెల్ ప్రాబ్లమ్స్ మూడు రకాలండి, లెవెల్ 1, లెవెల్ 2, లెవెల్ 3. అయితే అది లెవెల్ 2 అవుతుందా లెవెల్ 3 అవుతుందా తెలియదు మనకి. నీ ప్రయత్నం నువ్వు చేయి, అవుతుందా అది లెవెల్ 2 ప్రాబ్లం అనుకో, సాల్వ్ అవ్వదు అది లెవెల్ 3 అనుకో అని ఈ రకంగా మనకి ఈ విషయాలన్నీ కూడా ఇందులో చెప్పుకొస్తూ వాటి ఇష్టప్రాప్తి అనిష్ట పరిహారాలు ఇలాంటి విషయాలన్నింటి కూడా. అంటే మా గురుగారు నాకు చెప్పింది ఏదో ఇష్టప్రాప్తి అన్నావు కదా వేదంలో ప్రతిదానికి సొల్యూషన్ ఉందని అనుకో అంటే నా వార్నింగ్ ఇచ్చారండి ఆయన. ఆ మాట కోసం ఈ మాట చెప్పాను అసలు.
బ్రహ్మాండంగా ఉంది సార్.
ఇది
బాగుంది గారు, మా అందరం కూడా వార్నింగ్ ఇచ్చేశారు మీరు.
చాలా బాగా అర్థమయ్యేట్టుగా చెప్పారు సార్.
అమ్మా Sumitra,
Yes, ఎంతమంది
చాలా బాగుంది.
ఉండగానే శతానందుడు ఉంటూ ఉండగా జనక మహారాజు సీతారామ కళ్యాణానికి ముహూర్తం పెట్టాడుగా.
అయ్యా
నేను అనుకుంటుంటే ఉండండి,
ఆయన కూడా శతానందుడిని సంప్రదించలేదు.
అవునండి.
వశిష్ఠ మహాముని ఇట్లాంటి ముహూర్తం ఎందుకు పెట్టాడా అనుకునేవాడిని.
ఆయనే ముహూర్తం పెట్టాడు.
లేదండి, వశిష్ఠుడు పెట్టలేదండి, దశరథుడు పెట్టుకున్నాడు.
అదే అదే
టైం అయిపోతుంది, 3-4 రోజులే టైంలోకి వచ్చేసాడు, ఇంకా అయిపోవాలి అప్పటికి. కానీ అయిందా? అవదండి ఇది. అలాగే
తనకు స్వప్నం వచ్చింది, సిద్ధాంతి ధృవీకరించాడు,
జగజ్జాతకం చూపించాడు
జగన్ లగ్నం గురించి కూడా ధృవీకరించారు. అందువల్ల వెంబడే చేసేయాలంతే.
అంతే. అప్పుడు ఈ ముహూర్తాలు అడిగాడంటే ఇబ్బంది అయిపోతుంది.
అదే
ముహూర్తాలు <laughs> అలాగే అయ్యా.
ఆయనతో చెప్తే ఆయన కాదంటాడని కూడా అనుకున్నా, ఉన్నా అంటాడేమో అని.
అయ్యో తెలియదు ఆయన ఏమంటాడో తెలియదు.
కానీ
ఆ ఛాయిస్ ఇవ్వడం ఎందుకు అసలు? ఆ ఛాయిస్ ఇవ్వద్దు అంతే. ఛాయిస్ లేకుండా మాట్లాడేసి అది డ్రామా ఆడడం అంటే తనకు తెలిసిన విషయం, ఇంక దానికి ఇక డెసిసివ్గా వెళ్ళిపోవాలి.
అందులో పుష్యమి నక్షత్రం ఉన్నారు.
డెసిసివ్గా
పుష్యమి నక్షత్రంలో పెడితే, శని నక్షత్రంలో పెడితే అన్ని పోస్ట్పోన్ అయిపోతుంది, బ్రేక్ అవుతుంది.
అలా కాదు, శ్రీరాముడి పునర్వసుగా పునర్వసు పుష్యమి, పునర్వసు పుష్య సంపత్తారు అవుతుందండి. తారలోకి వెళ్ళిపోయాడు. శని నక్షత్రాన్ని కాదు, పుష్యమి శనిది కావచ్చు, కానీ నక్షత్రాలు తారాబలం చూడాలి. తారాబలం బాగుంది కదా పెట్టేయండి అంతే. ఏదో జస్టిఫికేషన్ తాను కూడా చెప్పాలి కదా, చదువుకున్నవాడు కనుక కొంతవరకు అలా చేసాడండి. ఇవన్నీ మనకి చదువుతుంటే తెలుస్తుంటాయి, అనిపిస్తుంటాయండి.
చాలా చాలా బాగుంది వాళ్ళు.
ఏమ్మా సునీత విన్నావమ్మా?
ధన్యోస్మి.
గురువు గారు.
నేను కాదమ్మా, సునీత అమ్మ అమ్మాయి.
ఆ! ఆ!
ఓకే అమ్మా. అయ్యా మరి
గురువుగారు ఒకసారి శ్లోకం మళ్ళీ చెప్తారా అండి?
ఏ శ్లోకం?
కిరాతార్జునీయంది భారవిగా ఆయన రాసింది.
అదే నీకు దానికే గ్రూప్లో పెడతానమ్మా.
ఆ! చాలా బావుంది అనిపించిందది.
అప్పటికే కృష్ణపత్యం అంటే దుర్యోధనుడి అడ్మినిస్ట్రేటివ్ కెపాసిటీస్, అతని ఆలోచన విధానమే వర్ణిస్తాడండి భారవి.
హ్మ్.
మనకు తెలిసింది మిగతా పాండవులు జోదం ఆడుకోవడం, కొట్టుకోవడం, తిట్టుకోవడం ఇవి కాదు. అసలు అడ్మినిస్ట్రేషన్ మీద ఎలా కాన్సన్ట్రేట్ చేశారు.
హ్మ్.
చాలా శ్లోకాలు ఉన్నాయి, 20 శ్లోకాలు 30 శ్లోకాలు.
హ్మ్.
కథ వచ్చింది కానీ అడిగావు కానీ చిన్న మాటమ్మా.
అబ్బా!
ఆ పక్కనే ఆ ఆటవికుడు వచ్చి ధర్మరాజుకు చెబుతూ ఉంటేట ద్రౌపది పాండవులు నలుగురు, మిగతా ఐదుగురు నలుగురు వచ్చి కూర్చున్నారటండి.
గురువుగారు. హ్మ్. హ్మ్.
అంటే ఆరుగురు విన్నారు. ఆరుగురు వినేప్పటికీ దుర్యోధనుడు బ్రహ్మాండంగా పరిపాలిస్తున్నాడు అది వాడు తేల్చాడు చివరికి.
హ్మ్.
ఆ పరిపాలన ఎంతవరకు వెళ్ళిందంటే పాండవ మిమ్మల్ని మర్చిపోయేట్లా చేసేస్తున్నాడు వాడు అది తేల్చి చివరికి ఇంకా నాకు సెలవు నేను వెళ్ళొస్తానన్నాడు.
అబ్బా! హ్మ్. <chuckles>
తర్వాత ధర్మరాజు ఏం చేశాడో తెలియదు దాన్ని కౌంటర్ చేయడానికి.
అక్కడి నుంచి ప్రారంభమైందండి గొడవ అంతాను. ఇంకా దేవుడు రెచ్చిపోయాడు.
హుహు.
అన్నయ్య చూసావా ఆయాన్ని చెప్పాను, అక్కడే వాడిని కొట్టేద్దామన్నాను, నువ్వు ఒప్పుకోలేదు.
<chuckles>
చూసేప్పుడు చూడు మనం ప్రజలు మర్చిపోయారు, ఎంత తెలివి తక్కువ చేసావు నువ్వు అని ఓ పక్కన చేయండి. ద్రౌపది అందుకుంది, ఏమయ్యా వేళ నన్ను పందెం పెట్టావు కదా, ఒక మాట పడుతున్నాడు ఆ కిరాదాన్ని. నరదేవా అంది. నరదేవా అంటే అర్థం రెండు అర్థాలండి.
ఆ!
నరులకు దేవుడు అంటే రాజా అని అర్థం అండి.
హ్మ్.
అమ్మాయి విష్ణు సహస్రనామంలో మనకి అక్కడ ఒక పదం చెప్పాను నేను, ఈ పదం వాడి మరి చెప్పాను.
హ్మ్.
దేవ అనే పదానికి జోదం ఆడడం అనే అర్థం కూడా ఉందండి.
అంటే నరదేవ అంటే మనుషుల్ని జూదంలో పెట్టేటటువంటి వాడా అని అర్థం అండి.
హుహు. ఆహా!
ద్రౌపది సంబోధన చేస్తుంది. అంటే తను మరి వీళ్ళందరూ పందెంలో పెట్టాడు కదా, మరి
ఓహ్! అవును.
నలుగురిని ప్లస్ ద్రౌపదిని పందెంలో పెట్టాడు కదా. అంటే మనుషుల్ని జూదంలో పందెంలో పెట్టేటటువంటి మహానుభావుడా, ఇలా చేసేవయ్యా, నీ మూలన నీ కష్టాలని వచ్చి మనం చూసావా ఎంత భ్రష్టు పడిపోయినప్పుడు అక్కడ మన స్థానం లేకుండా పోయింది, మళ్ళీ ఆవిడ తిరగబడుతుంది. వీళ్ళందరూ అయ్యాక ఆఖరిని మన ధర్మంలో చెప్తాడండి.
హ్మ్.
ఇవన్నీ మనకి ఇంకా వీళ్ళంటే ఇప్పుడు వెళ్ళి యుద్ధం చేయాల్సిందే, ఇంకంతే, ఇప్పుడైనా ఆలస్యం చేయకండి అని చెప్పి అంత అలా చెప్తే నో అని చెప్పడానికి ధర్మరాజు అక్కడ ఉపన్యాసం ఉంటుంది, అత్యద్భుతం అండి.
హ్మ్. హ్మ్.
అక్కడ ఒక కొటేషన్ ఉంటుంది, అది అందరూ కంఠస్థం చేయాల్సిన శ్లోకం అండి. సహసా విదధీతన క్రియాం అవివేక పరమాపదాం పదం వృణుదేహి వృణుదేహి ఏదో ఆ వాక్యం ఉంది.
చెప్పండి గురుగారు.
అంటే ఆలోచించి చేసేటటువంటి వాడికి సంపదలన్నీ వస్తాయి, ఆలోచించి కంగారు పడిపోయి చేస్తే వాడికి ఆపదలే వస్తాయి. అదండి ఆ వాక్యం.
హ్మ్.
సహసా విదధీతన క్రియ, ఏ పని కూడా ఆలోచన చేయకుండా చేయొద్దు, ఈ ఆలోచన చాలా తక్కువ లెవెల్లో ఉంది, అసలు ప్రాబ్లం అది కాదు, మనం చేయాల్సి ఇంకా ఉంది అంటూ అతను చక్కగా చాలా సమాధానం చెప్తాడండి.
హ్మ్.
ఎంత బాగుంటుంది కిరాతార్జునం చదవాలండి సంస్కృతం. ఇవన్నీ సంస్కృతం చదువుకునే వాళ్ళకి ఆనందంగా ఉంటాయి. ఇది పంచమహాకావ్యాల్లో ఇది ఒక కావ్యం, నాలుగో కావ్యం అండి.
ఇదంతా కిరాతార్జునీయంలో శ్లోకమా?
అంటే రఘువంశం, కుమార సంభవం, మేఘ సందేశం అయిపోయాక ఈ నాలుగోది భారవి కిరాతార్జునీయం చదవమని చెప్తుంటారు, చదివిస్తూ ఉంటారు.
హ్మ్.
అదండి.
ధన్యవాదాలు గురువుగారు.
ఇక చాలా కథలు చెప్పుకున్నాను సరదాగా. అయ్యా బాగా
చాలా చాలా బాగా సాగింది.
కాదండి, మీరు ఏ ఒక్క సందర్భం వచ్చినా ఒక చిన్న కథ పెట్టి చెప్తూ ఉంటారు. ఇంకా ఆ సందర్భం మర్చిపోమండి, మనశ్శాంతిగా ఉంటుంది ఆ కథలు వింటూ ఉంటే. గురువు
చివరికి
అవునవును.
చెప్పే విధానంలో మీ గొప్పతనం అది, మీ గొప్పతనం ఆ కథలు చెప్పడం.
కథల కోసం వచ్చి గొప్పదనం ఏం కాదమ్మా, అదంతా పరమేశ్వరుని యొక్క అనుగ్రహం అంతే చాలు. ఓకేనా అందరికి?
గురుగారు మహాభారతంలో కృష్ణుడు కూడా చెప్తూ ఉంటాడు కదా గురుగారు ఎప్పటికప్పుడు.
నమస్కారం.
అయ్యో
దుర్యోధనుడు ఏం చేస్తున్నాడో నేను చూస్తున్నానయ్యా, మీరు ఇక్కడ కూర్చున్న అడవుల్లోనూ అని చెప్తూ ఉంటాడు. చివరికి దుర్యోధనుడికి భీముడికి యుద్ధం అప్పుడు కూడా, గదా యుద్ధం అప్పుడు కూడా చెప్తాడు, ఇంకా జూదం ఆడుతున్నావు అని అడిగాడు.
అవును, మంచిది.
నీకేం తెలుసు భీముడికి, భీముడు ఎంత డెవలప్ అయ్యాడో సుయోధనుడు నీకు ప్రాక్టీస్ చేస్తున్నాడు అని. అంటే బాగుంటుంది, అంటే చదవాలని అర్థం చేసుకోవాలండి గ్రంథాలని.
అంటే చదువుతుంటే జ్ఞాపకం వస్తుంటే సరదాగా షేర్ చేసుకుంటుంటే అందంగా ఉంటుంది, ఆనందంగా ఉంటుంది.
అదే అదే అదే. భారతంలో తెలుస్తుంది కృష్ణుడి యొక్క పాత్ర మనకి. అసలు కృష్ణుడు అంటే ఎవరో ఏంటో భారతంలో తెలుస్తుంది మనకి.
అవును.
అదే అదే. బాగుంది.